ప్రస్తుతానికి మనం ఆవంచ గ్రామంలో ఉన్నాము. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే lakshma reddy గారి వారి నివాసం వద్ద ఉన్నాము. మనకు తెలిసినట్టు ఈరోజు lakshma reddy గారి భార్య చనిపోవడం జరిగింది. కొన్ని అనారోగ్య కారణాల వల్ల తను మరణించారు. వారి అంత్యక్రియలు వారి స్వగ్రామమైనటువంటి ఆవంచ గ్రామంలో జరుగుతున్నాయి. ఈ అంత్యక్రియల్లో మాజీ మంత్రి హరీష్ రావు గారు ప్రస్తుతం సిద్దిపేట ఎమ్మెల్యేగా ఉన్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారు కూడా ఈ అంత్యక్రియల్లో పాల్గొనడం జరిగింది. ఇక మిగతా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చితి పేర్చి అంత్యక్రియలు జరపడానికి అంతా సిద్ధం చేస్తున్నారు. మనం lakshma reddy sir గారిని చూడొచ్చు. ఇక్కడ పల్లా రాజేశ్వర రెడ్డి గారిని, హరీష్ రావు గారిని చూడొచ్చు. తెలంగాణ ప్రత్యేక ఉద్యమం జరుగుతున్న సమయంలో lakshma reddy sir గారికి చేదోడు వాదోడుగా ఉంటూ సార్కైతే అండగా నిలబడ్డారు. ఈరోజు మేడం గారు చనిపోయారని ప్రతి ఒక్క అభిమాని బాధపడుతున్న సమయం ఇది. ఆమె అంత్యక్రియలకు హాజరు కాని వారి కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క అభిమాని, lakshma reddy sir గారి అభిమానులు కావచ్చు, మేడం గారి అభిమానులు కావచ్చు, ఈ వీడియో చూస్తూ అంత్యక్రియల్లో పాల్గొనలేకపోయామనే బాధ మర్చిపోతారనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మాజీ ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు, ప్రస్తుత మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు కూడా అంత్యక్రియలో పాల్గొన్నారు. ప్రస్తుతం మనం lakshma reddy sir గారిని చూస్తున్నాము. సార్ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే చాలా ఏడ్చాడండి పాపం. నేను మార్నింగ్ నుంచి ఇక్కడనే ఉన్నాను, చూస్తున్నాను. అంత్యక్రియలు వారి స్వగ్రామమైనటువంటి ఆవంచలోని వారి సొంత పొలంలో చేయడం జరుగుతుందండి. వేద పండితుల మధ్య, వేలాది మంది అభిమానుల మధ్య, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకుల మధ్య ఈ యొక్క అంత్యక్రియలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు అభిమాని తరలి వచ్చారండి ఈ అంత్యక్రియలకి. హరీష్ రావు గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, అలాగే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చితి దగ్గరికి వెళ్ళడం మనం చూస్తున్నాము.
మంత్రి జూపల్లి కృష్ణారావు గారిని మనం చూడొచ్చు. సార్ గారు కూడా ఈ అంత్యక్రియలకు హాజరైనారు. మరి కాసేపట్లో మేడం గారిని చితిపై పడుకోబెట్టి చితి అంటించడం జరుగుతుందండి. తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. మేడం గారి యొక్క సేవా కార్యక్రమాలు చాలా ఉంటాయండి. ఒకానొక సమయంలో లక్ష్మారెడ్డి సార్ గారి కన్నా ఎక్కువ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారి గ్రామమైనటువంటి ఆవంచలో ప్రతి ఒక్కరి మాట, ప్రతి ఒక్కరి నోటి నుంచి వచ్చిన మాట ఏంటంటే, మేడం గారు పలకరించే విధానం కానీ, ఆమె చూపించే ప్రేమ కానీ ఇతరులు ఎవరు భర్తీ చేయలేరని చెప్పారు. ఇక్కడైతే మనం వినొచ్చు, అభిమానుల హోరాహోరీ ధ్వనుల మధ్య మేడం గారి అంత్యక్రియలు జరుగుతున్నాయి. వనపర్తి నుంచి చెన్నారెడ్డి గారు కూడా హాజరు కావడం జరిగింది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు మేడం గారికి వందనాలు చేస్తున్నారు. ఇక్కడ మనం లక్ష్మారెడ్డి సార్ గారిని, వారి యొక్క కుమారుని చూడొచ్చు. చివరిసారిగా మేడం గారిని చూడడానికి అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. మరియు ఇక్కడ మనం చూస్తున్నట్లు చితిపైన ఆ గంధపు యొక్క చెక్కల్ని వేయడానికి కూడా పోటీ పడుతున్నారు. కానీ చాలా ఇబ్బంది అనిపించింది ఈ విషయంలో, ఎందుకంటే ఎంత తోపులాట ఉందంటే చాలా తోపులాట ఉంది. మీకు ఆ వీడియోలో చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. కానీ అభిమానుల యొక్క ప్రేమను మాత్రం ఇంత సంపాదించుకున్నారంటే మేడం గారు నిజంగా చాలా గ్రేట్ అండి. చితిపైన మేడం గారిని అలా చూస్తుంటే మాత్రం గుండె తరుక్కుపోతుంది. చివరిసారిగా మేడం గారి యొక్క మొహాన్ని చూడడానికి అభిమానులు ఎగబడుతున్నారు. ఇంకా చివరి దశలో చితి పేర్చడం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మనం ఇక్కడ స్క్రీన్లో చూడొచ్చు. అందరూ ఒకే దగ్గర ఉన్నారు. చివరిసారిగా చితిపైన ఆజ్యం పోయడం చూస్తున్నాం మనము. వారి యొక్క కుమారులు చితి చుట్టూ తిరుగుతున్నారు. ఈ కార్యక్రమం పూర్తయ్యాక చితి అంటించి కార్యక్రమం పూర్తి చేస్తారు.
అన్నా, నువ్వు అవతల పక్కకు రా.
Lakshma Reddy sir గారు మాత్రం నిస్సహాయులై నిలబడడం చూస్తున్నాం మనము. తన యొక్క బాధ మాత్రం వర్ణనాతీతం అండి. ఎందుకంటే హరీష్ రావు సార్ గారు ఎంత ఓదార్చినా కానీ సార్ మాత్రం ఊరుకోవట్లేదు. ఎందుకంటే ఆ మేడంనే మార్నింగ్ నుంచి తలుసుకొని చాలా బాధపడుతున్నాడండి. ఈ చితికి నిప్పు పెట్టడం కూడా జరిగిందండి. ఇక మేడం గారిని మళ్ళీ తిరిగి చూడలేము. వారు లేరని తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వారి యొక్క సేవా కార్యక్రమాలు కావచ్చు, వారి యొక్క మంచితనం కావచ్చు. లక్ష్మారెడ్డి సార్ గారు కూడా చితి దగ్గరకు వచ్చారు. సార్ గారు నిప్పు పెట్టేసి వెళ్ళిపోతారండి. సార్ గారిని ఇలా చూస్తుంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది.
జోహార్ సీతమ్మ! జోహార్ శ్వేతమ్మ! జోహార్ తెలంగాణ ఉద్యమ నాయకురాలు శ్వేతమ్మ! జోహార్ తెలంగాణ ఉద్యమ మహిళా నాయకురాలు శ్వేతమ్మ! జోహార్ ఆవంచ శ్వేతమ్మ!
జడ్చర్ల తరపున తెలంగాణ ఉద్యమాన్ని ఒంటి చేత్తో నడిపించారు ఒకానొక టైంలో మేడం గారు. ఎందుకంటే లక్ష్మారెడ్డి సార్ గారు మొట్టమొదటగా తెలంగాణ ఉద్యమం కోసం రాజీనామా చేసిన మొదటి ఎమ్మెల్యేగా చరిత్రలో నిలిచారు, ఎప్పటికీ నిలిచే ఉంటారు. మనందరికీ తెలుసు, తెలంగాణ కోసం మొట్టమొదటగా రాజీనామా చేసిన వ్యక్తి ఎవరు అంటే మన జడ్చర్ల ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి సార్ గారు. వేలాది మంది కార్యకర్తల మధ్య, వేలాది మంది అభిమానుల మధ్య, కొన్ని వందల మంది నాయకుల మధ్య, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల మధ్య ఈ యొక్క అంత్యక్రియలు జరుగుతున్నాయండి. మేడం గారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి యొక్క కుటుంబానికి దేవుడు ఎప్పుడు ఎల్లకాలం ఎల్లవేళలా తోడుండాలని, వారి కుటుంబానికి దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుందాం. జోహార్ శ్వేతా మేడం, జోహార్ శ్వేతా మేడం, శ్వేతా మేడం అమర్ హై, శ్వేతా మేడం అమర్ హై.